హాయ్ అండి అందరికీ. లైవ్లో మాత్రం చాలామంది వచ్చారు, అందరు కూడా ఆర్డర్లు పెట్టుకున్నారండి. ఆ ఆర్డర్లే మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇదేనండి, ఇదొక ఆర్డరు, ఇదొక ఆర్డర్ అండి. ఉన్నాయన్నీ కూడా చిన్న చిన్నవండి, కొరియర్లు అన్నమాట. కొరియర్లు ఎక్కువ వచ్చినాయి అన్నమాట అండి. చాలా జాగ్రత్తగా పంపించాలన్నమాట ఇవన్నీ కూడాని. అందరు కూడా ఆర్డర్లు చేయండి. కానీ ఏంటంటే మీ అందరికీ చెప్పేది ఏంటంటే లైవ్ ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఉంటుంది. అందరూ వచ్చి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక్క ఆయన అయితే అడుగుతున్నారు అర కేజీలు పంపిస్తారని. పంపిస్తామండి, అది గుడ్ ఐడియా అన్నమాట. అన్నీ అన్న అర కేజీలు పెట్టుకుంటున్నారనుకోండి, ఐదు కేజీలు అయితే బస్సుకు వస్తుంది. అలా కాకుండా మీరు ఓన్లీ ఉత్తి కొరియర్ పంపించామంటే కొరియర్ పంపించేస్తాం అన్నమాట. మీకు ఇప్పటివరకు లైవ్లో చూపించానండి జీడిపప్పు అయితే మాత్రం. మీరు రేపు మళ్ళీ పదకొండింటికల్లా లైవ్కి వస్తాయండి, మీకు జీడిపప్పు వీడియోలు, జీడిపప్పు కనిపిస్తుందండి. జీడిపప్పు వీడియో కాదండి, జీడిపప్పు మీకు చూపిస్తానన్నమాట. ఇప్పుడైతే మాత్రం దీనికి చూపిస్తానండి జీడిపప్పు. ఇప్పుడు ఈ వీడియో కలుపుతాను ఒకటి. Bye friends. మా ఛానల్ నచ్చితే మాత్రం మీరు మాకు సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends.
అవి అయితే తొమ్మిది వందలు ఉంటుంది కానీ ఇప్పుడు లేదు, ఆ ప్రాసెస్ లేదు, మానేశారు. ఓకే. కాదండి, ఫ్యాక్టరీ అండి, మా దగ్గరే తయారవుతుంది, ఫ్యాక్టరీ టు కస్టమర్. అవునండి, అవునండి, అవును, మీకు రెడీ టు ఈట్.